Welcome to Point Media. Uttarandhra ఉభయ గోదావరి జిల్లాలో ఇప్పుడు న్యూ ట్రెండ్ కనబడుతోంది. వైసీపీ నేతలు జనసేన టికెట్ల కోసం ప్రయత్నిస్తూ జనసేనలో చేరటానికి సంప్రదింపులు జరుపుతున్నారు. విశాఖలోని పెందుర్తి, యలమంచిలి, భీమిలిలోని వైసీపీ నేతలు, అలాగే మొన్నటికి మొన్న పిఠాపురం సిట్టింగ్ ఎమ్మెల్యే దొరబాబు, ఇంకా గోదావరిలోని కొన్ని నియోజకవర్గాల నేతలు బహిరంగంగానే జనసేనతో సంప్రదింపులు జరుపుతున్నట్లు తెలుస్తోంది. దీన్ని బట్టి ఉత్తరాంధ్ర, ఉభయ గోదావరి జిల్లాలో వైసీపీ ఘోరంగా దెబ్బతింటం ఖాయమనే అంచనాలు వస్తున్నాయి. వైసీపీలో ఎమ్మెల్యే అభ్యర్థుల ఎంపికలో సీఎం జగన్ కీలక నిర్ణయాలు తీసుకోవటంతో ఏపీలో రాజకీయ సమీకరణాలు వేగంగా మారిపోతున్నాయి. గెలుపే లక్ష్యంగా సామాజిక సమీకరణాలకు ప్రాధాన్యత ఇస్తూ నిర్మోహమాటంగా అభ్యర్థులను మార్చేస్తున్నారు. జగన్ కొత్త లెక్కలతో ఎన్నికల బరిలోకి దిగుతూ ఉండటంతో దానికి అనుగుణంగా టీడీపీ, జనసేన కలిసి ముందుకు వెళ్తున్నాయి. ముఖ్యంగా ఈ రెండు పార్టీల పొత్తు గోదావరి జిల్లాల్లోనే ఎక్కువ ప్రభావం చూపిస్తున్నట్లు తెలుస్తోంది. ఇటు తమ పార్టీ నుంచి ఎవ్వరూ ఇతర పార్టీలోకి వెళ్లే అవకాశమే లేదని వైసీపీ నాయకత్వం డాంబికాలు పోతుంటే తెర వెనుక జనసేనతో వైసీపీ నేతల మంతనాలు జరిగిపోతూనే ఉన్నాయన్న టాక్ నడుస్తోంది. ఇప్పటికే వైసీపీ ఎమ్మెల్యే దొరబాబు యంత్రాంగం రాజకీయంగా ఆసక్తిని పెంచుతోంది. ఎమ్మెల్యే దొరబాబును తన మద్దతుదారులతో వరుస సమావేశాలు నిర్వహిస్తూ వైసీపీ నేతల గుండెల్లో రైళ్లు పరిగెట్టిస్తున్నారు. రేపో మాపో జనసేన కండువా కప్పుకోవటం ఖాయంగా కనిపిస్తోంది. అలాగే విశాఖలోని పెందుర్తి, యలమంచిలి, భీమిలిలోని వైసీపీ నేతలు కూడా జనసేన వైపే చూస్తున్నారు. మరోవైపు ఇవన్నీ శాంపుల్ మాత్రమేనని, అసలు సీనంతా ఎన్నికలకి ముందు ఉంటుందని ఏపీ వాసులు చెప్పుకుంటున్నారు. ఇప్పటికీ ఉత్తరాంధ్ర, ఉభయ గోదావరి జిల్లాల్లో వైసీపీ నేతలే కాదు, అక్కడ జనాలు కూడా జనసేన మంత్రాన్ని జపిస్తున్నాయి. జగన్ ఎమ్మెల్యే అభ్యర్థుల సీట్లు ప్రకటిస్తూ కొద్ది వెలువెత్తితే అసంతృప్తులంతా జనసేన వైపు తొంగి చూస్తారని రాజకీయ విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతున్నారు. మొత్తంగా ఈ ఎన్నికలలో వైసీపీ ఓటమి తప్పదనే సంకేతాలే బలంగా వినిపిస్తున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.